హాయ్ అండి, గొడుగు ఆ ఊసలు అనేవి ఊడిపోయి క్లాత్ అనేది చిరిగిపోయినట్లయితే మనకి ఇది పనికిరాదు, పక్కన పడేయచ్చు అనుకున్న గొడుగులు ఏమైనా ఉంటే వాటిని పడేయకుండా చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చండి. గొడుగులో ప్రతి పార్ట్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ రోజు వీడియోలో ఒక ఐడియాని షేర్ చేస్తున్నాను. ఆ ఊసలకి క్లాత్కి కుట్లు ఉంటాయి కదండి, అవి ఓపెన్ చేసుకుని క్లాత్ వరకు మనం తీసుకోవాలి. అలాగే దీంట్లో ట్రయాంగిల్ పీసెస్ అనేవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఓపెన్ చేసుకుని వీటిలోంచి రెండు పీసెస్ అనేవి తీసుకోవాలి. ఈ రెండు పీసెస్కి కలుపుకుంటూ ఒక ప్లేట్ తీసుకుని పైన వైపు రౌండ్గా మార్కింగ్ అనేది పెట్టుకున్నానండి. మార్కింగ్ పెట్టుకున్న ప్రకారంగా కత్తిరితోటి కట్ చేసుకోవాలి. తర్వాత ఈ రెండు పీసుల్ని జాయింట్ చేసుకుంటూ చేతితో కానీ మిషన్తో కానీ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. అంచుల వైపు కూడా డబల్ ఫోల్డింగ్ చేస్తూ కొంచెం గ్యాప్ అనేది ఉంచుకుని మనం కుట్టు వేసేసుకున్నట్లయితే దీని లోపలికి నాడా ఎక్కిచ్చేసుకున్నట్లయితే మనకి లూజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. వర్షాకాలం ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు కాబట్టి పిల్లల బ్యాగ్లో ఇది ఒకటి పెట్టేశామంటే కనీసం తలైనా తడవకుండా వాళ్ళకి జలుబు జ్వరాలు ఇలాంటివి రాకుండా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. అలాగే మరొక విధంగా ఏంటంటే ఎవరికైనా కూడా షవర్ క్యాప్లా ఉపయోగపడుతుంది. ఐడియా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మిగిలిన గొడుగు ఐడియాస్ నెక్స్ట్ వీడియోలో చూడండి.